నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో శుక్రవారం మాజీ సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. శుక్రవారం ఉదయం పది గంటలకు ఉండవల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి పదకొండు గంటల ముప్పై నిమిషంలకు వెంకటగిరి విస్వోదయ కళాశాల మైదానంకు చేరుకుని రోడ్డు మార్గాన ప్రజలను పలకరిస్తూ వెంకటగిరి తిరుపతి హైవే రోడ్డులోని హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఎదురుగా ఉన్న సభా ప్రాంగణానికి చేరుకుని ఒంటి గంట పదిహేను నిమిషంల వరకు రా కదలి రా బహిరంగ సభలో పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషంలకు హెలికాప్టర్లో బయలుదేరి కడప జిల్లా కమలాపురం వెళ్తారు. చంద్రబాబు పర్యటన విజయవంతం చేయడానికి టీడీపీ నేతలు చర్యలు తీసుకుంటున్నారు.
జరగబోయే సభ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి ఆశయాలని భుజాల మీద వేసుకుని ఈ రోజు వరకు పరితపిస్తూ ఆయన ఊపిరి ఉన్నంత వరకు తెలుగు ప్రజల కోసం ఎన్టీ రామారావు గారు ఏ ఏ ధ్యేయంతో అయితే ముందుకు నడిచాడో అంతకు మించి చంద్రబాబు నాయుడు గారు తన భుజాల మీద వేసుకుని తెలుగు ప్రజలందరినీ అభివృద్ధి పదంలో నడిపించే మన అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు. సో మొన్న చూసాం అందరం, ఆయన వచ్చిన ఎంత ప్రభంజనము ప్రపంచం మొత్తం పలికింది చంద్రబాబు నాయుడు గారు గురించి, తన గొప్పతనాన్ని గురించి. ఈరోజు వెంకటగిరిలో తను రావటం చాలా వెంకటగిరి ప్రజలు, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ఒక అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే ఇది అత్యధికంగా బీసీలు ఉన్న ఏరియా. కంపల్సరీ ఇక్కడ మనకు ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్ పెట్టాలని దృక్పథం రావటం అనేది మనం అందరం గర్వించదగ్గ విషయం.
రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలంటే చంద్రన్న రావాలి. ఆ రోజు ఆంధ్రుల ఆత్మాభిమానం కోసం రా కదలి రా అని అన్న నందమూరి తారక రామారావు పిలుపందిస్తే, ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకుందాం రా తారక కదలి కదలి రా అని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు పిలిపిస్తున్నారు. అలాగే రేపు పంతొమ్మిదవ తేదీ వెంకటగిరిలో మా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి కురుకుల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నాము. మా నాయకుడు రాక కోసము అన్ని మండలాల నుంచి వేల సంఖ్యలో వస్తున్నారు. తిరుపతి పార్లమెంటు పరిధిలో జరిగే ఈ సభకి లక్షల్లో జన సమీకరణకి మా నాయకులు అన్ని ఏర్పాట్లు చేశారు.
ఉన్న గవర్నమెంట్ అనగదొక్కి రాక్షస పాలన చేస్తుంది కాబట్టే అందరూ ముందుకు రండి, రా కదలి రా అని చెప్పి మా మహానాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు అందరూ కదలి. ఆ రోజు అన్న ఎన్టీఆర్ అన్నకి ఏ విధంగా వచ్చారు, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి వెంట మేమందరం కదులుతూ బ్రహ్మరథం పడుతున్నారు. మీరే.
కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సభకు స్వచ్ఛందంగా కూడా ఈ పార్లమెంటు పరిధిలో ప్రజలు ఈరోజు నందమూరి తారక రామ వర్ధంతి సందర్భంగా తరలి రావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే అన్న నందమూరి తారక రామారావు ఆశయ సాధన ఉన్న ఉందో అది అభిమానులంగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంగా, నాయకులంగా కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.